యా, మన మధ్యలో ఇంకో ముగ్గురు కంటెస్టెంట్ ఉన్నారు, చూద్దాం.
Praise the Lord.
ఆ, ప్రశాంత్ మ్యాచ్ ఉన్నారు మన మధ్యలో. ప్లీజ్ కొంచెం వెనక నిశ్శబ్దంగా ఉండండి దయచేసి, ప్లీజ్ సహకరించండి. యా ప్రశాంత్ గారు, ఆ, చెప్పండి, మీ పరిచయ పద్ధతులు చెప్పండి.
ఒకసారి డోర్ క్లోజ్ చేయండి, బయట వెల్డింగ్ సౌండ్ వస్తుంది,
ఏంటది?
ఆ వెల్డింగ్ నాయిస్ వస్తుంది.
అవునా? ఆ, కంటిన్యూ. ఉమ్, ఓకే.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇటు రీతిగా దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధానంలో నిలవబడడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవాది దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఇంత చక్కని ప్లాట్ఫామ్ని, వేదికను ఏర్పాటు చేసినటువంటి పాస్టర్ వరదాన్ అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ప్రశాంత్ మాథ్యూ. నేను చిన్నముషుడు వాడి నుంచి వచ్చాను. సీయోను శక్తి పరిచర్యలు జైన్ పవర్ మినిస్ట్రీస్ చర్చ్ నుంచి, చర్చ్ తరఫున నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. పాస్టర్ గారి పేరు ఆ, పాస్టర్ డి జాన్ సుధాకర్ గారు. ఆ, ఈ సమయంలో నేను పాడబోయే పాట ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ. రచన, స్వరకల్పన మరియు గానం సాహిత్యరత్న డాక్టర్ ఆకుమర్తి డానియల్ గారు. ఈ యొక్క పాటను పాడి దేవుణ్ణి మహింపరచాలని చెప్పి ఆశపడుతున్నాను.
దయచేసి వెనక నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్.
హల్లెలూయా. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ, ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ. తరాలెన్ని మారినా యుగాలెన్ని గడచినా జగాన మారనిది నా యేసు ప్రేమ. తరాలెన్ని మారినా యుగాలెన్ని మరచిన జగాన మారనిది నా యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ. ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ. వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ. మనిషిని మనిషి ప్రేమించుటకు స్వార్థం మూల కారణం. దేవా నీవు ప్రేమించుటకు నీ కృపే కారణం. మనిషిని మనిషి ప్రేమించుటకు స్వార్థం మూల కారణం. దేవా నీవు ప్రేమించుటకు నీ కృపే కారణం. మనుషులు మారినా, మమతలు మారినా, బంధాలు వీగినా యేసు ప్రేమ మారదు. మనుషులు మారినా, మమతలు మారినా, బంధాలు వీగినా యేసు ప్రేమ మారదు. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ. ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ. వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ.
ఆంధ్ర ఆంధ్ర క్రైస్తవ కీర్తన నుంచి ఏదైనా ఒక పాట టూ లైన్స్ పాడండి.
హల్లెలూయా.
ఏదో ఒకటి, ఏది గుర్తొచ్చినా పర్వాలేదు, జస్ట్ టూ లైన్స్ ఆంధ్ర క్రైస్తవ కీర్తన నుంచి.
నా నా ప్రాణ ప్రియుడే, నా ప్రాణ
ఏదో ఒకటి ఆంధ్ర క్రైస్తవ కీర్తన నుంచి ఏదో ఒకటి ఒకటి రెండు లైన్లు చాలు. జస్ట్ నీకు ఏది గుర్తొస్తుంది?
నా ప్రాణ ప్రియుడ యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. నా ప్రాణ ప్రియుడ యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ.
నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా.
చాలు చాలు చాలు. అది కొంచెం ఆ, శృతిలో అట్లా ఇట్లా వెళ్తున్నాయి, చూసుకుంటా ఉండాలి. ఆ? నా ప్రాణ ప్రియుడా యేసురాజా, అది వాయిస్ని వాయిస్ని కూడా లిరిక్కి ఎంత అవసరమైతే అంతే వాడాలి కదా. వాయిస్ని కూడా ఫస్ట్ టైం పాట పాడారు, ఊహ అనండి,
ఊహకు ఊహకు అందని ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ,
అది
తరాలెన్ని మారినా యుగాలెన్ని గడచినా.
చాలు చాలు. అది స్ట్రెస్ చేసేది కూడా ఎంత చేయాలనే దాంట్లో ఉంటుంది. నా యేసు ప్రేమ మెలకువ అందని ప్రేమ నా యేసు ప్రేమ. ఎక్కువ గట్టిగా స్ట్రెస్ చేయాల్సిన అవసరం లేదు. అలా పాడుకుంటే దాన్ని చక్కగా మీరు ఎట్లయితే ఆ ఊహకు అందదు అనే దాన్ని ఆ ఎక్స్ప్రెషన్ కనపడాలి బాగా. అవి కొన్ని ఉన్నాయి, అవి ప్రాక్టీస్ చేయండి చాలు. ఓకేనా? Thank you. P Tabitha. పర్లేదు, తీసుకో, రండి రండి.
ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాని దేవునికి వందనాలండి. ప్రత్యేకంగా Varadan Devadasi గారికి వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు తబిత, నేను పరదేశపాలెంలో సేవ చేస్తూ ఉన్నాను. Living God House of Prayer church పేరు. నేను పాడబోయే పాట సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము కలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కలడును కలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణి ఈమె ఎవరు. ఈ పాట రాసింది పండు ప్రేమ్ కుమార్ గారు, సంగీతం వైపి జడ్సన్ గారు, పాడినది why SP Balasubrahmanyam గారు.
ఉమ్.
సంధ్యారాగము చూపట్టుచు ఆ చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కలలును కలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఈమె ఎవరు?
Eight nine nine eight nine eight nine.
వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? రూపిణియగు ఈమె ఎవరు? షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో పొట్టు పద్మము వంటిది. షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో పొట్టు పద్మము వంటిది. బలురక్కసి చెట్లలోన వల్లి పద్మ వంటిది, బలురక్కసి చెట్లలోన వల్లి పద్మ వంటిది. పరిమళ తైలపు సువాసన గలది, పరిమళ తైలపు సువాసన గలది. నిసగస గమదమ సగగమ మదని నిసా వ్యూహిత సైన్య సమభీకరా రూపిణియగు ఈమె ఎవరు? వ్యూహిత సైన్య సమభీకరా రూపిణియగు ఈమె ఎవరు?
అర్థమైందా ఏమన్నా మీకు? నేను చెప్పాలా?
కొంచెం హై వెళ్ళేటప్పుడు షేక్ అవుతుంది.
మిగతాది బాగానే ఉందా?
మీరు చెప్పండి,
మీకు అర్థమైతే ఓకే.
చెప్పండి సార్.
ఓ ఓపెనింగ్ సాకి అదంతా ఫ్లాట్ అవ్వకుండా వచ్చేసింది కంప్లీట్గా కదా. సంధ్యారాగము చూపట్టుచు ఆ చంద్రబింబమంత అందము గలదై యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు?
ఈమె ఎవరు? అదంతా ఎట్లా వచ్చిందంటే ఒక స్లాట్ అవుట్ ఇట్లా, అది కొంచెం గమనించండి. షారోను పొలములో పుష్పము వంటిది, బండ సందులలో పుట్టు తరిరారే, బలు రక్కసి చెట్లలోన పల్లి పద్మ వంటిది, ఉడత మచ్చ కళంకము లేనిది. ఇసగస.
గమగమ
అట్లా చేయాలి, ప్రాక్టీస్ చేయాలి ఇంకొంచెం. ఇంకా పాటను ఎంచుకున్నారు, పాటకు మీ వాయిస్ కూడా సెట్ అయింది. అయితే దాన్ని మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. సంధ్యారాగము చూపట్టుచు ఆ
సంధ్యారాగము చూపట్టుచు ఆ చంద్రబింబమంత అందము గలదై సూర్యుని ఎంత స్వచ్ఛమును
సూర్యుని అంత స్వచ్ఛమును
సూర్యుని ఎంత స్వచ్ఛమును
కళలను కలదయి
కళలును గలదై.
అవన్నీ జాగ్రత్తగా వినాలి. అవన్నీ కరెక్ట్గా ఆ మెట్లన్నీ పోతున్నాయి కదా, పోకూడదు కదా, లేకపోతే అది అవ్వదు మీకు. హిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు, ఈమె ఎవరు? రాగం మిస్ అవ్వకూడదు. యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు, యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు కదా. అంటే నే నోట్స్ నోటేషన్ జాగ్రత్త చూసుకోవాలి. వాయిస్ బాగున్నప్పుడు నోటేషన్ కూడా జాగ్రత్తగా దృష్టి పెట్టాలి దాని మీద. అయినా కదా. ఆ చివరి ఒకసారి పాడండి.
చరణం
చరణంలో చివర్లో
పరిమళ తైలపు సువాసన గలది.
అది కూడా చేరాలి. పరిమళ తైలపు సువాసన, పరిమళ తైలపు
గమకం అయింది. పరిమళ తైలపు సువాసన గలది,
సువాసన గలది.
సువాసన గలది.
జాగ్రత్తగా, ఓకేనా?
Okay sir,
మళ్ళీ ఒకసారి వినండి పాటలు అవన్నీ.
okay sir.
God bless you. Hepsi Vandana.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అవకాశాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. నా పేరు హెప్సీ వందన. నేను Living God House of Prayer church నుంచి వచ్చాను. నేను పాడబోయే పాట నీ దయలో నేనున్న ఇంతకాలం. ఈ పాట ఆ, బి హెవెన్ బాబు గారు రచించారు. మ్యూజిక్ అండ్ ట్యూన్ కూడా బి బి హెవెన్ బాబు గారు రచించారు. మ్యూజిక్ జేకే క్రిస్టోఫర్ గారు రా- చేశారు. పాట షారోన్ ఫిలిప్ గారు పాడారు. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదును, నీ దయలేనిదే నేనేమౌదును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా. తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా. నీ దయ ఉంటే వారు కాగలరు అధిపతులుగా, నీ దయ లేకపోతే ఇలలో బ్రతుకుట జరుగునా. నీ సిలువ నీడలోనే నన్ను దాచి ఉంచావని, నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. హల్లెలూయా.
చరణం చరణం పాడినైనా
తల్లిదండ్రులు చూపిస్తారు.
అది కాదు, నోట్స్ అయ్యి కాదు. తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలు, రారారి రారి రారే అందనంత గొప్పవారిగా.
ఆ ఆ ఆ నీ శిలువ నీడలోనే నన్ను దాచి ఉంచావని, నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని. కరెక్టే పాడానా? కరెక్టే పాడానా? మరి ఈ నోట్స్ పట్టుకోవాలి. నీ శిలువ నీడలోనే నరి రారి రారా కదా, అవును కదా? ఉమ్, చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ట్యూన్ మారిపోతుంది. ఏనా? స్వరస్థానాలు ట్యూను మారుతుంది, జాగ్రత్త మరి. Okay, thank you so much. ముగ్గురు ప్రశాంత్, మాథ్యూ, తబిత, వందన, రండి ముగ్గురు అక్కడ ముందుకు రండి. మైక్ తీసుకో. మీ స్పందన తెలియజేయాలి ఒకటి రెండు మాటలు. ఆ? ఈ వేదిక గురించి మాట్లాడు మాథ్యూ, చెప్పు.
ముందుగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఎంత చక్కటి అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. మా యొక్క టాలెంట్ను ఈ విధంగా క్రైస్తవ ప్రపంచ ప్రపంచానికి తెలియపరచడానికి దేవుడు అనుగ్రహించినటువంటి ఒక చక్కని అవకాశాన్ని బట్టి మరి దేవాది దేవునికే ముందుగా సమస్త ఘనత మహిమ ప్రభావం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఎంత చక్కని వేదికను ఏర్పాటు చేసినటువంటి మరి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎన్నో సుదూరమైన ప్రయాణాలు చేస్తూ మరి దేవుని కోసం అలుపెరగక పోరాడుతూ మరి క్రైస్తవ గాయని గాయకులందరినీ కూడా ఒక వేదిక పైకి ఒక తాటిపైకి తీసుకున్నటువంటి ఒక ఉన్నతమైన ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క ఆలోచన తలపెట్టినటువంటి పాస్టర్ దేవదాసి వరదాన్ అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకున్నాం. Thank you pastor గారు, ఎంత చక్కని ప్లాట్ఫామ్ని మాకు అందించారు. అదేవిధంగా మరి అందించడం మాత్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా మరి నేను రెగ్యులర్గా లైవ్ ఫాలో వస్తూ వస్తున్నాను. మరి ఒంగోలు, ప్రకాశం, నెల్లూరు అంటే ఏ ప్రాంతం కూడా మీరు విడిచిపెట్టకుండా దేవుని కోసం అలుపెరగక ముందుకు కొనసాగుతూ మరి ఈనాడు విశాఖ జిల్లాలోనికి మరి ఇక్కడితో మీ ప్రయాణం అంటే ఈ ఆడిషన్స్ ముగుస్తుంది అని మీరు అన్నారు.
ఆ.
మరి లుకింగ్ ఫార్వర్డ్, మరి సెలెక్ట్ అవుతామని చెప్పి ఆశిస్తున్నాను, ఆశాభావంతో ఉన్నాను. మరి తదుపరి కాంపిటీషన్స్ రౌండ్స్లో కూడా మరి సంగీత రత్న జేకే క్రిస్టోఫర్ గారితో, అదేవిధంగా లెజెండరీ లిరిసిస్ట్ పండు ప్రేమ్ కుమార్ గారితో వారందరితో కలిసి పనిచేయాలని చెప్పి మరలా ఈ యొక్క వేదిక మీద మిమ్మల్ని మరి రానున్న న్యాయ నిర్ణేతల్ని మరి తోటి గాయని గాయకులు అందరినీ కూడా కలగ వారందరితో కూడా కలిసి దేవుని నామాన్ని మహిమపరిచే భాగ్యాన్ని కృపను మరి ఆ దేవాది దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఆశాభావంతో మరి ఈ యొక్క కొద్ది మాటలు ముగిస్తున్నాను. Thank you so much. Thank you very much.
కానీ కానీ లైవ్ అవుతుంది. It's yeah
ఈ అవకాశాన్ని ఇచ్చిన వరదాన్ దేవదాసి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను డిసెంబర్లో నవంబర్లోనో ఫస్ట్ చూశాను, విజయనగరంలో అవుతుందని. అక్కడికే వద్దాం అనుకున్నాను ఫస్ట్. అంటే ప్రతి జిల్లాలోనూ జరుగుతుందని తర్వాత చెప్పారు. అంత జనవరిలో జరగవచ్చు అని చెప్పారు. తర్వాత ఇక్కడ ఫిబ్రవరిలో మరి నేను ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నాను, పోస్టింగ్స్ పెడుతున్నారు కదా, పోస్టింగ్స్ అన్నీ చూస్తూ ఉన్నాను. ఈ దినానికి మరి దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఈ, ఈ చక్కని సమయం, ఈ తరుణం కొరకు ఎదురు చూసిన దినం వచ్చింది. మరి ఈ ఈ రెండు నెలలుగా మరి వరదాన్ దేవదాసి బ్రదరు చాలా కష్టపడి మరి మా కోసం మరి చాలామంది అవకాశం ఆశ ఉండి తలాంతు ఉండి కూడా అది వినియోగించుకోలేక అవకాశం దొరకక ఎదురు చూసేవారికి ఇదొక మంచి వేదిక. Super singer, super gospel singer ఈ వేదిక అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఆడిషన్స్లో అయితే నేను ఇప్పటి వరకు ఎప్పుడూ పాడలేదు, చాలా చోట్ల పాడాను. కానీ ఇది ఫస్ట్ టైము ఈ యొక్క అనుభవాన్ని కూడా మరి బ్రదర్ గారి ద్వారా మరి అవకాశాన్ని మరి ఈ యొక్క అనుభవాన్ని కూడా పొందుకున్నాను. మరి దేవుడు ఇంకా మిమ్మల్ని దీవించాలి, ఇంకా మీరు ముందుకు వెళ్ళాలి, ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఇంకా చేపట్టాలని ప్రభునామంలో కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
ఇది అందరికీ వందనాలు. ఇలాగ ఆడిషన్స్ జరుగుతున్నాయని మమ్మీ రోజు చూసేవారు, ప్రతి వీడియోస్ కూడా చూసేవారు. అలాగ నాకు తెలిసింది. నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను అని అన్నాను. ఈ సూపర్ గాస్పెల్ సింగర్ ఆడిషన్స్ ద్వారా నేను వచ్చి పాడటం ద్వారా నా నేను పాడే పాటలో ఏ తప్పులు ఉన్నాయి అనేది నాకు తెలిసింది. అలా నాకు ఉపయోగపడింది. వందనాలు.
వెరీ గుడ్. చాలా సంతోషం మిమ్మల్ని చూడటం. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఉండండి అక్కడ ఉండండి. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఫోన్ వస్తుంది. ఎవరికైతే ఫోన్ రాలేదో వాళ్ళు ఆగిపోయారు అని అర్థం. అందుకే నన్ను తిట్టుకోబాకండి, ఏనైనా. ఎందుకంటే మీరు చాలామందిని ఫిల్టర్ చేయాలి కదా. ఏపీ మొత్తం అంటే చాలామంది ఉంటారు, అందరిలో ఫిల్టర్ చేసుకుంటూ వస్తే కాంపిటీషన్ రౌండ్కి వెళ్తారు. అయితే ఎవరైతే సెలెక్ట్ అవ్వలేదో వాళ్ళు సెకండ్ సీజన్కి, మళ్ళీ జనవరికి సెకండ్ సీజన్ స్టార్ట్ అయిపోద్ది, కొద్ది నెలలే ఉంది కదా, అప్పటికి సిద్ధపడాలి.
చేయండి మంచి పాటలు. పాత ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఉన్నాయి, జేకే క్రిస్టఫర్ పాటలు ఉన్నాయి, విజయ్ కుమార్ గారి, ఎజరా శాస్త్రి గారి, ఇంకా పాత పాటలు చాలా ఉన్నాయి. సీయోను గీతాలు అవన్నీ ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఎంత మీరు ప్రాక్టీస్ చేస్తే అంత మీరు బయటకు వస్తారు. ఎందుకంటే చిన్న విషయమేం కాదు పాటలు పాడటం అంటే. మాకెవరు పిలిచే అవకాశాలు ఎవరా, మాకు ఇప్పుడు దాకా మేమేదో ఎగురు ఎగురుకుంటా గెంతుకుంటూ వచ్చాం ఎట్టగొట్ట. కాకపోతే మీకు అవకాశం వచ్చింది, మీకు మంచి స్టేజ్ వచ్చింది. ఈ వేదిక ఏంటంటే మిమ్మల్ని ఈ యూట్యూబ్ ఛానల్ ఎంతమంది చూస్తారో అంతమంది మిమ్మల్ని చూస్తారు. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోవాలి, చక్కగా ప్రాక్టీస్ చేయాలి, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏదో కాంపిటీషన్ కోసం ప్రాక్టీస్ అంటే కుదరదు. మీరు మంచి గాయని గాయకులుగా నిలబడాలంటే కంటిన్యూ ప్రాక్టీస్ కంటిన్యూ జరుగుతూ ఉండాలి. మీరు సెలెక్ట్ అవ్వకపోతే మేమేదో ఓడిపోయని చెప్పి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకు బాధపడకూడదు? సెకండ్ సీజన్ ఉంది కాబట్టి. ఎక్కడితో జరగవే కంటే అప్పుడు బాధపడాలి కదా. కాబట్టి అన్ని విషయాలకి సిద్ధపడండి. ఏదేమైనా ఇది మీ వేదికే, మీకోసమే ఏర్పాటు చేశారు. నాకు చెప్పాడు కదా బ్రదర్, ఏపీ మొత్తం తిరుగుతూనే ఉన్నా, ఒక్కనే తిరుగుతూ ఉన్నా. ఎందుకు తిరుగుతున్నాను? మీరు ఇచ్చే మూడు వందల కోసం కాదు కదా. మూడు వందల కోసం ఎవడన్నా తిరుగుతాడా? వేసుకుని ఇవన్నీ వేసుకుని అవన్నీ నేనే మొయ్యాలి. నాకు బై బ్యాక్ కటౌన్స్, స్టాండ్స్, నా లగేజ్, మరి నా టిఫిను, ఇవన్నీ మూడు వందల కోసమే కాదు కదా. అంత అవసరం లేదు కదా. నాకు చర్చి ఉంది, ఇంట్లో కూర్చోగలను, తినగలను. కానీ విషయం అది కాదు. చాలామంది యవనస్తులు టాలెంట్ ఉండి మరుగున పడిపోయారు, వాళ్ళని తేవాలి బయటికి. అది నాకున్నటువంటి ముఖ్య ఉద్దేశం, సిఐసికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. అంతేగాని వేరే విషయాల జోలికి అసలు మీరు వెళ్ళొద్దు. మీ గురల్లో ఒకటే, మీ లక్ష్యమల్లా ఒకటే, సాంగ్స్ ప్రాక్టీస్ చేయాలా, చక్కగా పాడాలా, ఇంపుగా పాడాలా, ఘనముగా పాడాలా, ప్రభునామాన్ని మహింపరచాలి. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత పైకి వెళ్తారో మీ ఇష్టం, మీరు ఎంత పైకి వెళ్తారో తీసుకెళ్లే బాధ్యత నాది, వెళ్ళాల్సింది మీరే. నేను వేదిక మాత్రమే వేయగలను, ఎక్కాల్సింది మీరే, పాడాల్సింది మీరే, నిరూపించుకోవాల్సింది మీరే. ఇదేం జడ్జిమెంట్ కాదు, ఇది జస్ట్ టిప్స్. ఆ టిప్స్ ఫాలో అవుతూ ఉండండి. సెలెక్ట్ అయిన వాళ్ళు కాంపిటీషన్కి రండి. ఉద్యోగం చేసేవాళ్ళు అయితే సెలవు పెట్టుకోవాలి, కాలేజీకి వెళ్ళే వాళ్ళు సెలవు పెట్టుకోవాలి, అమ్మగారులు అయితే ఇంకోళ్ళు ఎవరికైనా పని అప్పు చెప్పి కాస్త మీరు ఆ రోజు రావాల్సి వస్తుంది. అట్లా ఏనైనా అంతే కదా. మరి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మరి ఇక్కడితో ముగిస్తాం. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను తర్వాత వీడియో చూసుకోండి. God bless you. Yeah.
దగ్గర అలా ఫోటో.